అండి, ఈరోజు కూడా వేటకు వచ్చాను చేపల వేటకి. పడ్డాయో లేవో చూద్దాం. Let's go, పదండి పదండి పదండి. ఇక్కడ ఉంటే జలగలు కూడా వేస్తానండి ఈ వాటర్లోని. చూడండి మన వాళ్ళు లేపుతున్నాడు. ఇందులో ఏమీ లేదు. ఇందులో కూడా ఏమీ లేదు. ఇందులో కూడా ఏమీ లేదండి. ఇందులో చూద్దాం.
సరైంది, వచ్చింది కాబట్టి.
అయ్యయ్యో, చాలా పెద్దదే పడింది. కానీ మనం కొద్దిగా నీళ్ళు అది కిందకి ఎట్టలేక
సర్లే, అది లేపిల్లరా, అది ఎలాగ.
బుట్ట పైకి ఎట్టలేని వల్ల చచ్చిపోయిందండి.
అది ఇప్పుడే వచ్చింది, ఏం పర్లేదు, ఏం పర్లేదు కానీ.
ఆగ జాగ్రత్త. అది ఏంటనుకున్నా, అది మార్పు, అది చాలా జాగ్రత్త ఇవ్వాలి.
మార్పా? మార్పు కాదు కానీ మార్పే. అది ఇప్పుడే తెచ్చిందిరా. తెల్లారుజామున మూడుకొని అవుతున్నాను, సాయంత్రం పడింది. దా.
ఇందులో ఏమీ లేదండి.
మంచి ఇలా గడ్డి పీకుదాం.
అందులో ఒక దాంట్లోనే పడింది. ఇవన్నీ నీట్గా సెట్ చేసి వెళ్ళిపోతాం.